Hi friends, welcome back to my channel. ఇంక ఈరోజు అయితే నీకు మా అమ్మ వాళ్ళకి ఎంతమంది పిల్లలు, మేము ఎంతమంది అనేది మీకు మా ఫ్యామిలీని అయితే పరిచయం చేస్తాను చూడండి. ఇక్కడ ఉన్నది మా అమ్మ మా నాన్న అనమాట. మా అమ్మ మా నాన్నకి సంతానం వచ్చేసి ముగ్గురు ముగ్గురం అనమాట. పెద్దనే ఇక్కడ చిన్ననే, మధ్యలో నేను. ఇంకా నేనైతే లాస్ట్ లేని చెల్లెళ్ళు అనమాట. అన్నయ్య వాళ్ళు పెద్దవాళ్ళు, ఇంకా నేను లాస్ట్ అనమాట. ఇంకా ఇంట్లో ఆడపిల్ల ఉందంటే ఆల్మోస్ట్ ఫస్ట్ మ్యారేజ్ చేసేది అమ్మాయికే. ఇంకా అది చిన్నన్న కానీ పెద్దన్న కానీ ఏమన్నా కానీ ముందు అమ్మాయికి మ్యారేజ్ చేసేస్తారన్నమాట. చూడండి, ఇంకా ఈ నన్ను పెళ్ళి చేసుకున్నాను నేను. మాకిద్దరికి మ్యారేజ్ అయింది. ఇంకా ఫస్ట్ అమ్మాయికే చేస్తారు కాబట్టి నాకైతే ముందు మ్యారేజ్ అయింది. మాకైతే ఇద్దరు సంతానం చూడండి. ఇంకా చూసింటారు వీడియోస్లలో. ఫస్ట్ అయితే పాప, బాబు తర్వాత అనమాట ఇద్దరు పిల్లలు. ఇంకా ఆపరేషన్ అయితే చేయించుకున్నాం, ఇద్దరు పిల్లలు అనమాట. మాకిద్దరికి మాకిద్దరు చాలు అనుకొని ఇంకా ఇదైతే మా ఫ్యామిలీ. ఇంక ఇక్కడ వచ్చేసి మా పెద్దన్నయ్య, మా పెద్దన్నయ్యకి మా మేనమామ కూతురుని అయితే చేసుకున్నారనమాట. వాళ్ళిద్దరు ఇష్టపడ్డారనేసి పెళ్లి చేశారు ఇద్దరికి. వీళ్ళిద్దరికి కూడా ఇద్దరు సంతానం. మా అన్న వదినకి వాళ్ళకి కూడా ఇద్దరు పిల్లలు అనమాట. పాప బాబు సేమ్ అంతే. ఇంకా ఫస్ట్ పాప, బాబు చిన్నోడు నాలాగే. నాకు ఫస్ట్ పాపని, మా పెద్దన్నయ్యకి కూడా ఫస్ట్ పాపనే అనమాట. సేమ్ నాలాగే పాప బాబు అనమాట. వీళ్ళకి కూడా పిల్లలు చూడండి ఎంత ముద్దుగా ఉన్నారు కదా. బుడ్డోడు చూడు వీడు అని. ఇంక ఇక్కడ వచ్చేసి చిన్నన్నయ్య చిన్నోదిన అనమాట. తినైతే రిలేటివ్ కాదు, ఇంకా రాజమండ్రి అనమాట, వేరే వాళ్ళు బంధువులు కాదు. ఇంకా వీళ్ళకి కూడా సేమ్ సంతానం, ఇద్దరు పాప బాబు అనమాట. ఇద్దరు మాలాగే. ఏమంటే బాబు పెద్దవాడు వీళ్ళకి, ఫస్ట్ బాబు పుట్టాడు, తర్వాత పాప. చూడండి ఇది బుడ్డది, చూపిస్తాను ఆ పాపని. ఇంకా వాడిని అయితే సరిగ్గా చూపించలేకపోయాను, నిద్రపోయాడు పాపం, అందుకు వాడిని సరిగ్గా చూపించలేదు. ఇంకా ఏమంటే రివర్స్ అనమాట. ఫస్ట్ బాబు పుట్టిన తర్వాత పాప పుట్టింది. మాకైతే నాకు మా పెద్దనకైతే ఫస్ట్ పాప బాబు పుట్టాడనమాట. నాకు కూడా అలాగే ఫస్ట్ పాప తర్వాత బాబు. మా ముగ్గురికి కలిపి ఇద్దరిద్దరికి ఇద్దరు పిల్లలు అయితే ఉన్నారనమాట. నాకు ఇద్దరు పిల్లలే, మా పెద్దన్నయ్యకి ఇద్దరు పిల్లలే, చిన్నన్నయ్యకి ఇద్దరు పిల్లలే. ఇంకా చాలు అనేసి ఇద్దరిద్దరికి స్టాప్ చేసామన్నమాట. ఇద్దరికి చాలు ఇద్దరు పిల్లలు. ఇంకా ఇప్పుడున్న జనరేషన్కి ఎక్కువ పిల్లలు అంటే కూడా మనము మెయింటైన్ చేయలేమనేసి చూడండి. ఇంకా పిల్లలు అందరూ కలిసారంటే బాగా ఆడుకుంటారంట. మేమందరం కలిసామంటే బాగా సరదాగా అన్నీ మాట్లాడుకుంటూ అన్నీ షేర్ చేసుకుంటూ బాగా కలివిడిగా ఉంటామన్నమాట. చూడండి ఇద్దరు పిల్లలు ఎంత బాగున్నారు కదా. ఇంకా మా పెద్దన్నయ్య కొడుకు నా కొడుకు అన్నమాట. ఇద్దరికి ఒకే డ్రెస్ తెచ్చాను ఆ రోజు, ఒడిబియ్యం రోజు అనమాట ఇది. ఇది చూడండి బుడ్డది మా చిన్నన్నయ్య కూతురు, ఎప్పుడు ఏడుపు అని పెడుతూ ఉంది, ముద్దుగా ఉంది కదా. ఇంక ఇక్కడ ఉన్నది అయితే పెద్దోదిన అనమాట. ఇంకేమో చిన్నోదిన. ఇంకా మేమందరం కలిసామంటే బాగా ఆడుకుంటారు పిల్లలు కూడా భలే సరదాగా అందరు బాగా ఆడుకుంటారు చూడండి. ఇంకా మా చిన్నన్నయ్య కూడా సరిగ్గా చూపించలేదు, ఎందుకంటే ఆ రోజు వర్క్ ఉండేదన్నమాట, డ్యూటీ ఉండే అన్నకి, అందుకు సరిగ్గా రాలేదు ఆ రోజు ఫంక్షన్ రోజు. ఇదైతే ఫంక్షన్ రోజు లాగే మా ఫ్యామిలీని పరిచయం చేద్దామనేసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇద్దరు కోడలు పెట్టుకుని అత్తమామ దిగారు. ఇక్కడ నేను మా ఆయన మా వదిన వాళ్ళు అనమాట.
ఇక్కడ చూడండి, ఇద్దరు తోడికోడలు మా వదిన వాళ్ళు. ఇవతల సైడ్ ఉన్నది ఫస్ట్ ఉన్నది చిన్న వదిన, తర్వాత రెండో వదిన. ఇంకా మా ముచ్చట్లు ఇంకా చెప్పడానికి ఉండవులేండి. మేము కలిసామంటే అవంట ఇవంట అన్నీ మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట. ఇంక ఇదే ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ వ్లాగ్ అయితే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. అలాగే మా ఫ్యామిలీ ఎలా ఉందో చెప్పండి, కామెంట్లో తెలియపరచండి. బాయ్ బాయ్ అందరికీ.